కానివ్వండి, అలాగే క్యూ కాంప్లెక్స్ క్యూ లైన్లు కానివ్వండి, ఇట్లా రకరకాలుగా వచ్చి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా చూడాలనే ఉద్దేశం దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని ఆ పనులన్నీ కూడా టెండర్లు అయిపోయినాయి. ఇంకా పనులు మొదలు పెట్టడానికి నిన్న మంత్రి గారితో అన్నీ కూడా భూమి పూజలు కూడా చేయించి చేయించడం జరిగింది. శ్రీశైలం డ్యామ్కి సంబంధించిన విషయాలు, మేజర్ శ్రీశైలం వర్క్స్కు రేపు ప్లంజి పూల్లో ఇబ్బంది ఉందనేది మనకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మీడియా కూడా ప్రతిసారి డ్యామ్కి ఇబ్బంది వస్తుందని మీరు కూడా ప్రతిసారి ఎత్తి చూపిస్తూ ఉన్నారు. సో ఆ ప్లంజి పూల్ పనులు చేయాలంటే దానికి ముందు ప్రిపరేషన్ వర్క్స్ ఉన్నాయి. అంటే అప్రోచ్ రోడ్డు కూడా లేదు ఇప్పుడు అక్కడ పోయి పని చేయాలంటే. ఆ ప్రిపరేషన్ పనులు చేసే దాంట్లో భాగంగా నలభై కోట్ల రూపాయలు ఇప్పుడు శాంక్షన్స్ అయినాయి, ఇవి టెండర్లు కూడా అయినాయి ఇప్పుడు. సో అంటే రేపు ప్లంజి పూల్ పనులు చేయాలంటే వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ ఇస్తూ ఉంది దానికి. నాకు తెలిసి దాదాపు అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడే టాప్ ఎక్స్పర్ట్స్ కూడా, టెక్నికల్ అసిస్టెంట్స్ కూడా చాలామంది చాలా చోట్ల నుంచి వచ్చి కూడా, అంటే వరల్డ్ బ్యాంక్ వరల్డ్ సైడ్ నుంచి కూడా వస్తూ ఉన్నారు, మన ఇండియాలో కూడా టెక్నికల్ పర్సన్స్ వచ్చి కూడా చూస్తూ ఉన్నారు. మీకు కూడా తెలుసు, రీసెంట్గా అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఆ వర్కులు చేయాలంటే ఈ కనెక్టింగ్ వర్క్స్ అన్నీ కూడా చేయాలి ముందు. సో దానిలో భాగంగానే దగ్గర దగ్గర నలభై కోట్ల రూపాయలు డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన వర్క్స్ కూడా తెచ్చుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఏపీ ఎస్పీడీసీఎల్ ఉందో పవర్ ట్రాన్స్కో డిపార్ట్మెంట్కు మనము శ్రీశైలం మండలానికి సంబంధించి ఒక థర్టీ త్రీ కేవీ శాంక్షన్ చేసుకున్నాం. అది సెవెన్ క్రోర్స్ రూపీస్తో అది కూడా తెచ్చుకున్నాం. టెండర్స్ కూడా అయిపోయినా మొదలు పెడతారు. దీంతోపాటు ఫైర్ డిపార్ట్మెంట్కు కూడా సున్నిపేట నుంచి అక్కడికి షిఫ్ట్ అయింది. అది సున్నిపేటలో కూడా కావాలని మళ్ళీ పెట్టాలని అడిగితే అది డెఫినెట్గా చేయిస్తాము. ఫైర్ డిపార్ట్మెంట్ కూడా one point five crores sanction ఇవ్వడం జరిగింది. దీంతోపాటు మన నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీస్ అత్య అత్యధికంగా ఉంటారు. వాళ్ళు ఇస్తమా జరుపుకుంటే దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు ఇచ్చినాం. గతంలో ఎప్పుడు కూడా ఎక్కడ లేదు. తెలుగుదేశం పార్టీ మీరు గమనించండి బాగా, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ఎప్పుడు ముస్లిమ్స్ను వాడుకొని వదిలేసింది కానీ ఓటు బ్యాంక్ రూపంలో చూసింది తప్ప వాళ్ళకు కావాల్సిన కార్యక్రమాలు ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కర్నూలులో కూడా పెద్ద ఇస్తమా జరిగితే, భారతదేశ వ్యాప్తంగా జరిగితే దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ఆ రోజు ఇచ్చాం. మళ్ళీ మన నియోజకవర్గంలో జరిగితే రాయలసీమ రీజన్ ఏరియాకు సంబంధించి జరిగితే రెండు కోట్ల రూపాయలు ఇస్తమాకి ఇచ్చాం. దీంతోపాటు ఎస్సీ హాస్టల్స్కి సంబంధించి మన ఆత్మకూరులో ఆ బిల్డింగ్ పాడు బాగా పాడైపోయిందని చెప్పేసి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. అంటే కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తాం రేపు పొద్దున. దాంతోపాటు సర్వశిక్ష అభియాన్ కింద అంటే ట్రైబల్ వెల్ఫేర్గా ట్రైబల్ సిస్టంలో కానివ్వండి, మిగతా దాంట్లో కానివ్వండి, దగ్గర దగ్గర ఏడు కోట్ల రూపాయలు అంటే కొన్ని స్కూల్ బిల్డింగ్స్, హాస్టల్ బిల్డింగ్స్, అంటే పిల్లలకు అక్కడే వసతి సౌకర్యం ఏర్పాటు చేసుకోవడానికి కూడా నా దగ్గర ఏడు కోట్ల రూపాయలు మనం శాంక్షన్ చేసుకున్నాం. ఇవన్నీ కలిపితే మొత్తం శాంక్షన్డ్ వర్క్స్ మనకి మూడు వందల తొంభై ఆరు వర్కులు నియోజకవర్గంలో అన్నీ కంప్లీటెడ్, ఆన్గోయింగ్, ఇవన్నీ కలిపి మూడు వందల తొంభై ఆరు వర్కులకు కలిపి నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పుడు మనం తెచ్చుకున్నాం.
ఇవన్నీ పేపర్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరి పేపర్ మీద కాదు, శాంక్షన్డ్ టెండర్స్ అయిపోయినాయి, కొన్ని వర్కులు అయిపోయినాయి, కొన్ని ఆన్గోయింగ్ వర్కులు నడుస్తున్నాయి, కొన్ని రేపు వర్కులు మొదలు పెడతాం. ఇవి కాకుండా టోటల్ నియోజకవర్గంలో ఇంకా అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పటికే ఐదు వందల డెబ్బై ఎనిమిది వరకు ప్రపోజల్ పెట్టాం. అంటే నేను చెప్పినప్పుడు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి పిఆర్ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, ఆర్ఎన్బి కానివ్వండి, ఏదైనా ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, అన్నిటికి సంబంధించి. ఇంకా యాక్చువల్గా శ్రీశైలం ఇవి అది చాలా పెద్ద ప్రాజెక్టులు వస్తాయి. అది ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రీశైలం దేవస్థానాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆ ప్రపోజల్స్ వేరే ఉన్నాయి. ఇంకా మేము ఆ ప్రపోజల్స్ దీంట్లో ఏది పెట్టలేదు, ఎందుకంటే అక్కడ ఫారెస్ట్ ల్యాండ్ ఇంకా క్లియర్ కాలేదు కాబట్టి మాస్టర్ ప్లాన్ అంతా మళ్ళీ ఫైనల్ చేసే విధానం ఉంది కాబట్టి దాన్ని ఇంకా ప్రపోజల్స్ పెట్టినా అవన్నీ మేము ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనము శాంక్షన్డ్ వర్క్స్ మీకు ఫిగర్ చెప్పాము. ప్రపోజల్ వర్క్స్ ఐదు వందల డెబ్బై ఎనిమిది దగ్గర దగ్గర ఆరు వందల వర్కులు మళ్ళీ మనం తెచ్చుకోబోతున్నాం. దాంట్లో ఇరిగేషన్ సంబంధించి ఉన్నాయి, పిఆర్ కానీ సంబంధించి ఇవన్నీ కలిపితే దగ్గర దగ్గర మళ్ళీ మూడు వందల యాభై కోట్ల రూపాయలు అడిషనల్గా మనం ప్రపోజల్ పెట్టాం. దీంట్లో మేజర్గా drinking water, irrigation ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ కూడా మీకు కూడా తెలియాల, పోయిన ఐదు సంవత్సరాలలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే జల్ జీవన్ మిషన్ అంటే జేజేఎం స్కీమ్ కింద జేజేఎం స్కీమ్ కింద వాళ్ళు ఒక టార్గెట్ ఫిక్స్ చేసేసి సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగుకు కంప్లీట్ కావాలని ప్రతి స్టేట్కు, మన ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకి జేజేఎం స్కీమ్ ఇస్తూ టార్గెట్ పెట్టి రెండు వేల ఇరవై నాలుగు లోపల మీ మిషన్స్ అన్ని కంప్లీట్ కావాలని చెప్పేసి ప్రపోజల్స్ ఇచ్చి శాంక్షన్స్ అమౌంట్స్ కూడా ఇస్తే వీళ్ళు రాష్ట్రంలో ఖర్చు పెట్టింది ఎంత అంటే నాకు తెలిసి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టలేదు. ప్రజలందరికీ కనీస వసతులు ఉండాలనే ఉద్దేశంతోనే అటు కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చేస్తాయి, బేసిక్స్ మినిమం తాగేదానికి నీళ్లు, ఉండేదానికి ఇల్లు, కట్టుకునేదానికి బట్ట, తినేదానికి తిండి, ఇవి ఉండాలి పేదవాడికి. సో అవి కూడా లేని పరిస్థితుల్లో టోటల్ రెండు వేల ఇరవై నాలుగుకు కంప్లీట్ అయిపోయింది కాబట్టి జేజేఎం స్కీమే క్లోజ్ అయిపోయింది. జేజేఎం స్కీమ్ క్లోజ్ అయిపోతే మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ పరిస్థితి ఈ విధంగా తయారైందని చెప్పేసి మళ్ళీ ప్రధానమంత్రి గారిని సంబంధిత శాఖ మంత్రులు రిక్వెస్ట్ చేసుకొని దాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మన రాష్ట్రానికి మాత్రం పొడిగించుకోవడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అంటే ఐదు సంవత్సరాల కింద ఇచ్చిన ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎస్ఎస్ఆర్ రేట్లన్నీ ఇప్పుడు కుదరవు. మళ్ళీ మొత్తం డిపిఆర్స్ అని మొత్తం కొత్తగా డిపిఆర్స్ రెడీ అవుతూ ఉన్నాయి. సో దాంట్లో భాగంగా మన నియోజకవర్గానికి సంబంధించి కూడా, ఎందుకంటే లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రామిస్లో అంటే సూపర్ సిక్స్లో కూడా మన పార్టీ ఇచ్చిన సూపర్ సిక్స్లో కూడా ప్రతి ఇంటికి కుళాయి ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశాం, నీళ్లు మంచినీళ్ళు ఇస్తాం. సో దాంట్లో భాగంగా మన నియోజకవర్గంలో తీసుకుంటే ఆర్డబ్ల్యూఎస్ కిందనే ఈ జేజేఎం స్కీమ్ కింద పెడితేనే ఇప్పుడు దగ్గర దగ్గర అంటే సున్నిపెంట సపరేట్ తీసుకున్నాం, నియోజకవర్గం అంతా ఒక యూనిట్ తీసుకుంటే దగ్గర దగ్గర.